ఏపీలో వరద సహాయక చర్యలను ముమ్మరం చేసిన చంద్రబాబు ప్రభుత్వం పనుల్లో వేగానికి నిధులు కూడా విడుదల చేసింది. 6 వరద ప్రభావిత జిల్లాలకు మొత్తం 67 కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది. ఇందులో ఎన్టీఆర్ జిల్లాకు 50 కోట్లు ఇవ్వగా కృష్ణా జిల్లాకు 5 కోట్లు, పల్నాడు జిల్లాకు 4 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఏలూరు జిల్లాకు 3 కోట్లు ఇచ్చింది. గుంటూరు, అల్లూరి జిల్లాలకు 2 కోట్ల రూపాయల చొప్పున, తూర్పుగోదావరి జిల్లాకు 1 కోటి రూపాయల నిధులను విడుదల చేసింది సర్కార్. ఏపీలో వరద సహాయక చర్యలను ముమ్మరం చేసిన చంద్రబాబు ప్రభుత్వం పనుల్లో వేగానికి నిధులు కూడా విడుదల చేసింది. 6 వరద ప్రభావిత జిల్లాలకు మొత్తం 67 కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది సర్కార్. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం వరద ఒకవైపు బుడమేరు, ఇంకోవైపు కృష్ణానది వరద తగ్గినప్పటికీ కూడా బుడమేరు వరద మాత్రం కొంతవరకు ఆందోళన కలిగించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడే మూడో గండిని పూడ్చినప్పటికీ కూడా ఆ తర్వాత నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షంతో కొంతవరకు ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఈ అంశానికి సంబంధించినంతవరకు కూడా ప్రభుత్వం నిధులను విడుదల చేసింది. ప్రధానంగా ఆయా జిల్లాలు ఎఫెక్ట్ అయినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకి పెద్ద ఎత్తున నిధులు కూడా విడుదల చేస్తూ ఎఫెక్టెడ్ ఏరియాకి సంబంధించి ఉన్నటువంటి సిచ్యువేషన్ సంబంధించి ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించి అక్కడ జరిగినటువంటి నష్టానికి కావచ్చు, అక్కడ నమోదైనటువంటి వర్షపాతం, ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఒకవైపు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇంకోవైపు ప్రకృతి వలన వచ్చినటువంటి విపత్తును దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇప్పటికే దాతల సహకారంతో పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తున్నారు వరద బాధిత ప్రాంతాల్లో. అందులో భాగంగానే ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున నిధులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం దృష్టి సారించింది. దీంతో నిధులు విడుదలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి నేపథ్యంలో ఆయా జిల్లాల్లో అందించాల్సినటువంటి సహాయ సహకారాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. ఎక్కువగా ఎఫెక్ట్ అయినటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లా, గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా ఎక్కువగా ఎఫెక్ట్ అయినటువంటి ఎన్టీఆర్ జిల్లాకి 50 కోట్ల రూపాయలను విడుదల చేసింది. అదేవిధంగా కృష్ణా జిల్లాకి 5 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ నగరపాలక సంస్థ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బుడమేరుకు సంబంధించినటువంటి ముంపు వాటిల్లినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే పల్నాడు జిల్లా కూడా 4 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఏలూరు జిల్లాకి 3 కోట్ల రూపాయలు, గుంటూరు జిల్లాకి 2 కోట్ల రూపాయలను కూడా నిధులు విడుదల చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది త్వరలోనే ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ఖజానాలకు చేర్చేందుకు ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఈ నిధుల ద్వారా స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పారిశుధ్యానికి కావచ్చు, అదేవిధంగా రవాణాకు సంబంధించినటువంటి అంశాలకు కావచ్చు, సిబ్బందికి
Right, thank you Harish.
రమేశనా రాత్రి నుంచి అలాగే.
ఏపీలో వరద సహాయక చర్యలను ముమ్మరం చేసిన చంద్రబాబు ప్రభుత్వం పనులో వేగానికి నిధులు కూడా విడుదల చేసింది. 6 ప్రభావిత జిల్లాలకు మొత్తం 67 కోట్ల రూపాయలను రిలీజ్ చేసింది సర్కార్. ఇందులో ఎన్టీఆర్ జిల్లాకు 50 కోట్లు ఇవ్వగా కృష్ణా జిల్లాకు 5 కోట్లు, పల్నాడు జిల్లాకు 4 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇటు ఏలూరు జిల్లాకు 3 కోట్లు ఇచ్చింది. ఇక గుంటూరు, అల్లూరు జిల్లాలకు 2 కోట్ల చొప్పున, తూర్పుగోదావరి జిల్లాకు 1 కోటి రూపాయల నిధులను విడుదల చేసింది.
రమేశనా రాత్రి నుంచి అలాగే.